అన్నిటికంటే ఎక్కువ భయపడ్డది ఈ గోడల్ని టచ్ చేయడానికి. Welcome to our house renovation series episode four. ఈ గోడల్ని పగలగొడితే తప్ప నేను అనుకున్న లుక్ రాదని నాకు తెలుసు. కానీ ఈ గోడలు లోడ్ బ్యారియర్స్, అంటే ఇల్లులో చాలా బరువు వీటి మీద పడుతుంది అనమాట. వచ్చిన డిఫరెంట్ కాంట్రాక్టర్స్ కొందరు టచ్ చేయొచ్చు అంటే కొందరు అద్దన్నారు. అండ్ ఇంటికి సంబంధించిన బ్లూ ప్రింట్స్ కరెక్ట్ గా లేవు. అందుకే లాస్ట్ ఇయర్ ఆల్మోస్ట్ చేయించే వాళ్ళం ఆగిపోయాం. కానీ ఈసారి ఈ జనరల్ కాంట్రాక్టర్ మా కమ్యూనిటీలో ఇంకా కొన్ని ఇల్లులు చేశాడు కాబట్టి, అండ్ మేము ఇది చూపించినప్పుడు చాలా కాన్ఫిడెంట్ గా చేయొచ్చు అని చెప్పి, అండ్ తెలిసిన ఇంకొందరు సిమిలర్ చేంజెస్ వాళ్ళ ఇళ్లలో చేపించేసరికి వీటన్నిటితో ధైర్యం తెచ్చుకొని హాల్ కి కిచెన్ కి మధ్యలో వాల్ ని పూర్తిగా హాల్ వేని కిచెన్ ని సపరేట్ చేసి ఈ వాల్ ని పిల్లర్స్ అటు ఇటు ఉంచి సపోర్ట్ యాడ్ చేస్తూ మధ్యలో తీపిద్దాం అనుకున్నాం. కానీ ముప్పై ఏళ్ళ పాత ఇల్లులు కాబట్టి ఎప్పుడైనా ఏదైనా సర్ప్రైజ్ రావచ్చు. సో వాళ్ళు వచ్చి కొద్ది పార్ట్ ఓపెన్ చేసి "Yes, you are good to go" అని చెప్పినప్పుడు నా హ్యాపీనెస్ అయితే look at my face. అలా రెండు గోడలు తీసేపిచ్చాం. అండ్ ఆల్రెడీ ఎంత చేంజ్ కనిపిస్తుందో. I'm so happy. Okay, అసలు ప్రాబ్లం అయితే అయిపోయింది. మరి నెక్స్ట్ ఏంటి చూడాలి అని అంటే ఫాలో మీ.